మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Praise the lord. దేవుని స్తోత్రములు. మరి ఈ రీతిగా ఈబీఎస్ కార్యక్రమం ఈ రోజుతో ఆఖరి. మరి 5 రోజులు జరిగి 6వ రోజున ప్రొసెషన్ కొరకై మరి పురవీధుల్లోకి అంత కూడా దేవుని ప్రజలైన చిన్నపిల్లలను చక్కని యాక్షన్ సాంగ్స్ తో మరి పురవీధుల్లో తిప్పుకొని వచ్చిన ప్రభు సహాయం చేస్తూ వచ్చినాడు. చక్కని వాతావరణం కూడా ఇచ్చినాడు. మరి వారం రోజుల్లో కూడా దైవజనుడు భక్తసింగ్ గారని చిక్కుమతస్తుడండి. ఆయన ఈ బైబిల్ మాకు అక్కర్లేదని చించేశాడు. అలాంటి దైవజనుడు ప్రభు నమ్ముకొని కొన్ని లక్షలు ఆయన చేతుల ద్వారా కొన్ని లక్షలు బైబిల్ పంచిపెట్టి అలాంటి దైవజనుడు ఏర్పాటు చేసిన సహవాసం మరి గెరిజిం కొండ ప్రార్థనా మందిరం నల్గొండ మిర్యాలగూడ రోడ్లో ఉంటుందండి. ప్రతి ఆదివారం 10:30కు ఆరాధన, 9 గంటలకి ఆ ఎండాకాలం ఆరాధన ఏర్పాటు చేస్తున్నాం. ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఈ పిల్లల కొరకై మరి వారం రోజు సోమవారం నుండి అనగా ఈబీఎస్ వొకేషన్ బైబిల్ స్కూలు సోమవారం నుండి శనివారం వరకు జరిగిస్తూ వచ్చినాం. మరి ఎంతో దీని కొరకు ప్రయాసపడ్డారు, కష్టపడ్డారు, ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా దీని మీద ఎంతో మంది ప్రయాసపడ్డారు. దాదాపు 1200 మంది మరి పిల్లలు, అంటే 1000 మంది దాకా పిల్లలు, ఒక 300 మంది పెద్దవాళ్ళు, టీచర్స్ అందరూ కూడా పాల్గొన్నారు. ఈ వారం రోజులు కూడా ఎంతో ఘనంగా జరిగినాయి. మా ఉద్దేశం ఒకటే, బాలుడు నడవలసిన మార్గాన్ని వానికి నేర్పము, పెద్దవాడే దాన్ని తొలగిపోడు. అనగా భావి తరానికి, రానున్న తరానికి మరి కొత్త జనరేషన్ మరి పాపము నుండి, చెడుగు నుండి, దుష్టత్వం నుండి, కోపము, ద్వేషము, అసూయ, ఈర్ష్య, పగ, మతతత్వాలు వీటన్నిటిని విడిపించబడి ప్రజలకు ఉపయోగపడే గొప్ప జనరేషన్ రానున్న తరాల్లో గొప్ప మరి జనరేషన్ కావాలని పెద్దోళ్ళు అంటారు కదా, నేటి బాలురే రేపటి పౌరులని. ఆ ఉద్దేశంతోనే పిల్లల్ని మరి తయారు చేయటం కొరకై మరి దరిదాపు 45 మంది టీచర్స్ హెబ్రోన్ నుండి మా మధ్య కూడా కొంతమంది టీచర్స్ వచ్చారు. కాబట్టి కార్యక్రమం ఈ రీతిగా జరిగింది. మీ సుమన్ టీవీని కూడా దేవుడు దీవించాలి. మరి ఈ రీతిగా మమ్మల్ని కూడా టెలికాస్ట్ చేయడానికి మీకు ఇచ్చిన గొప్ప అవకాశం దేవుడు మిమ్మల్ని కూడా బ్లెస్ చేస్తాడని ఆశీర్వదిస్తున్నాం. Mount Gerizim prayer house, Nalgonda, brother Jacob, దైవ సేవకులు, నల్గొండ. Praise the Lord.
ప్రభునందున సుమన్ టీవీ ఛానల్ వారికి ఈ రీతిగా మా మధ్యకి వచ్చి మా పిల్లలందరూ మమ్మల్ని కలుసుకోవడానికి మీరు ఇచ్చిన ఈ తరుణాన్ని బట్టి ప్రభుకు మరోసారి స్తుతిస్తున్నాం. ప్రియులరా, ఈ దినాలలో చిన్నపిల్లల కొరకై నల్గొండ పట్టణంలో గెరిజింకొండ ప్రార్థనా మందిరంలో ఏర్పాటు చేయబడిన ఈ వారం రోజుల యొక్క చిన్నపిల్లల పరిచర్యను ఈ దినాన్ని ముగించడానికి మాకు ప్రభు ఎంతో సాయం చేస్తూ వచ్చాడండి. ఈ వారకాలం అంతటిలో పిల్లలకి చక్కని మార్గం, చక్కని పాటలు, మాటలు, దేవుని గురించిన సత్యదేవుడైనటువంటి యేసు క్రీస్తు వారు, జగద్రక్షకుడైనటువంటి సర్వలోకనాథుడైనటువంటి దేవుని గురించిన జ్ఞానాన్ని పిల్లలకు పంచడానికి ఎంతో సాయం చేస్తూ వచ్చినారు. ఈ వారం అంతా వారికి మంచి ఫుడ్ ఇవ్వడానికి మాకు ఇది మాకెవరో బయట వాళ్ళు ఎవరో ఇచ్చింది కాదండి. ప్రభు బిడలంగా దేవుని నమ్ముకున్నటువంటి ప్రజలే, దేవుడి చేత ప్రేరేపించబడిన వారు అనేకుల యొక్క సమర్పణ ద్వారా ఈ వారం రోజులు వాళ్ళకి మంచి చక్కని భోజనం ఏర్పాటు, చక్కని పాటలు, మాటలు, దేవుని గురించిన జ్ఞానాన్ని బోధించడానికి ఈ వారం రోజులు మాకు దేవుడు ఎంతో సాయం చేస్తూ వచ్చినాడు. ఇది దినంతో ముగిస్తూ ఉన్నాం. అంతేకాదండి, ఈ పరిచర్యలు ఇలాగ మాకు ఎప్పుడు కొనసాగుతూనే ఉంటాయి. ఇలాంటి కార్యక్రమాలు అనేక సార్లు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ లైవ్ ఈ సుమన్ టీవీ వాళ్ళు మా మధ్యకు వచ్చి ఈ విధంగా చేయడానికి వారు ముందుకు వచ్చినందుకొరకే వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇంకా ఈ ఛానల్ని ఆ దేవాది దేవుడైనటువంటి ప్రభు అయిన క్రీస్తు వారు ఆశీర్వదించాలని కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాం.